లాస్ట్ వీడియోలో సిబ్లింగ్ బాండ్స్ని తల్లిదండ్రులుగా మనం ఎలా పెంపొందించాలో ఒక త్రీ టిప్స్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో ఇంకొన్ని విషయాలు సిబ్లింగ్ బాండ్ని ఎలా ఫోస్టర్ చేయొచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. తల్లిదండ్రులుగా మనకి ఇద్దరు పిల్లలు సమానమే అయినా మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల పిల్లల మధ్యన గ్యాప్స్, కాన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవుతూ ఉంటాయి. ఇవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుని వాటిల్ని అధిగమించడానికి ట్రై చేద్దాం. రెడీనా? Point number one, avoid comparison. పిల్లల్ని పిల్లల్ని మనం ఎప్పుడు కంపారిజన్ చేయకూడదు. ప్రతి చైల్డ్కి వాళ్ళ యొక్క యునీక్ స్ట్రెంగ్త్స్, యునీక్ వీక్నెసెస్ కూడా ఉంటాయి. మనం ఒక చైల్డ్ స్ట్రెంగ్త్ని వేరే చైల్డ్ స్ట్రెంగ్త్తోని వీక్నెస్తోని ఎప్పుడూ కంపారిజన్ చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఉన్న పిల్లల్లో ఒకళ్ళకి మ్యాథ్స్లోని బాగా లేదా స్టడీస్లోని బాగా స్కోర్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఇంకొక చైల్డ్కి మా మార్క్స్ తక్కువ వస్తున్నా కూడా స్పోర్ట్స్లోనో లేదా అదర్ యాక్టివిటీస్లోనో చాలా యాక్టివ్గా ఉండుండొచ్చు. అలాంటప్పుడు మనం ప్రతి చైల్డ్ని వాళ్ళ యొక్క క్యాపబిలిటీని బట్టి అప్రిషియేట్ చేయాలి. ఫస్ట్ చైల్డ్కి మార్క్స్ బాగా వస్తున్నాయని సెకండ్ చైల్డ్ని నీకు మా అన్నయ్యలాగా మార్క్స్ రావట్లేదు అని మనం కంపారిజన్ చేయకూడదు. అది తల్లిదండ్రులుగా మనం సహజంగా పిల్లలు మోటివేట్ అవుతారేమో అని చెప్తూ ఉంటాం. కానీ దానివల్ల పిల్లల మధ్యన బంధం మన చేతులారా మనమే కొంచెం క్షీణింపజేస్తాం అన్నమాట. అందుకనే కంపారిజన్స్ని ఎట్టి పరిస్థితుల్లో మన పిల్లల మధ్యన కంపారిజన్స్ని మనం చేయొద్దు. టిప్ ఏంటంటే ప్రతి చైల్డ్ యొక్క ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని మనం VALIDATE చేయాలి, ACKNOWLEDGE చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇదే సినారియోలోను ఒకరికి ఎక్కువ మార్క్స్ వచ్చినాయని రెండో చైల్డ్ అలా కామ్గా డల్గానో కూర్చున్నారనుకో, మనం ఏమి అనకపోయినా సరే డల్గా కూర్చున్నారనుకో, అప్పుడు మనం వాళ్ళ ఫీలింగ్స్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ ఫస్ట్ చైల్డ్కి బాగా మార్క్స్ వచ్చాయని చెప్పి అప్రిషియేట్ చేయడంతోనే పాటుగా నువ్వు కూడా చాలా కష్టపడుతున్నావు కదా నాన్న, నీకు కూడా వస్తాయిలే అని మనం ఒక చిన్న ఎంకరేజ్మెంట్తో మాట్లాడాలన్నమాట. అప్పుడు ఆ సెకండ్ చైల్డ్ చిన్నబుచ్చుకోకుండా వాళ్ళ యొక్క సిబ్లింగ్ యొక్క సక్సెస్ని ఈ సెకండ్ చైల్డ్ కూడా ఎంజాయ్ చేయడం నేర్చుకుంటారనమాట. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, పిల్లలు ఇద్దరు లైఫ్ లాంగ్ ఒకరికొకళ్ళు తోడుగా సంతోషంగా ఉండడానికి ఇంకొక ముఖ్యమైన విషయం మనం చేయాల్సింది ఏంటంటే, ఒకళ్ళ సక్సెస్ ఇంకొకళ్ళు సెలబ్రేట్ చేసుకునేలా చేయాలి. ఎగ్జాంపుల్, ఒక చైల్డ్ ఎందులోనో స్పోర్ట్స్లోనో ఏదో మెడల్ వచ్చింది అనుకోండి, సెకండ్ చైల్డ్ చేత ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసి అన్ అన్నయ్యకి ఇష్టమైన సర్ప్రైజ్ ఏమైనా చేద్దామా మనం అని చెప్పి ఆ చైల్డ్కి ఇనిషియేషన్ ఇచ్చి ప్లాన్ చేయించి మనం ఆ చిన్న సర్ప్రైజ్ని చేయించాలి. అప్పుడు ఫస్ట్ చైల్డ్కి సర్ప్రైజ్తో పాటుగా వాళ్ళ యొక్క బ్రదర్ ఆర్ సిస్టర్ పెట్టిన ఎఫర్ట్ని కూడా మనం చెప్పాలన్నమాట. ఇక్కడ మనం ఇద్దరిని కూడా అప్రిషియేట్ చేయగలిగే స్కోప్ ఉంటుంది. ప్లస్ ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు అప్రిషియేట్ చేసుకుంటారు. ఒకళ్ళకొక ఇద్దరు ఒకళ్ళు ఈ సక్సెస్ని ఒకళ్ళు CELEBRATE చేసుకుంటారనమాట. ఒక ముఖ్యమైన విషయం, యూజువల్గా వచ్చే సిబ్లింగ్ కాన్ఫ్లిక్ట్స్లోని మేజర్ థింగ్ ఏంటంటే ప్రతి చైల్డ్కి కూడా వాళ్ళకంటూ ఒక ఇండివిజువల్ ఇష్ట ఇష్టాలు ఉంటాయి. వాటిని మనం రెస్పెక్ట్ చేస్తూ ఆ పిల్లలిద్దరూ కూడా ఒకళ్ళ ఇండివిజువల్ థింగ్స్ని ఒకళ్ళు రెస్పెక్ట్ చేయడం అలవాటు చేయాలి కంపల్సరీగా. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందికి కొంచెం స్పెసిఫిక్గా కొన్ని బుక్స్ అను లేకపోతే కొన్ని టాయ్స్ అను స్పెసిఫిక్గా ఇష్టంగా ఎవరు ముట్టుకోకూడదు అన్నట్టుగా కొన్ని ఇష్ట ఇష్టాలు ఉంటాయి. అది రెండో చైల్డ్ రెస్పెక్ట్ చేసే విధంగా మనం చూసుకోవాలన్నమాట. అలాగే మా ఇంకొక ఇంపార్టెంట్ ఇది ఏంటంటే టీవీ చూస్తున్నప్పుడు లేకపోతే అవుటింగ్కి వెళ్ళినప్పుడు ఏదైనా టర్న్స్ ఇస్తూ ఒక ఫిక్స్డ్ స్కెడ్యూల్ పెట్టి వాళ్ళకి అలవాటు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదో సండే మీరు ఒక ఫ్యామిలీ టైంలో సాంగ్స్ వింటున్నారనుకోండి, ఫస్ట్ నచ్చిన వాళ్ళకి రెండు సాంగ్స్, సెకండ్ నచ్చిన వాళ్ళకి ఒక రెండు సాంగ్స్, తర్వాత మదర్ ఒక టూ సాంగ్స్, ఫాదర్ ఒక టూ సాంగ్స్, వాళ్ళకి నచ్చినవి అలా చూసి రొటేట్ చేసుకోవడం అట్లాగా చేయాలి. ఇలా ఒకళ్ళ ఇష్టాలను ఒకళ్ళు గౌరవించుకునేలాగా పిల్ల పిల్లలకి మనం ముందు నుంచి నేర్పించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే లాస్ట్ వీడియోలో మనం పిల్లల మధ్యన గొడవలు అవుతున్నప్పుడు న్యూట్రల్గా ఉండాలి పేరెంట్స్ అని చెప్పుకున్నాం. దాన్ని ఇంకొంచెం ఎలాబరేట్ చేసి చెప్తాను. కేవలం న్యూట్రల్గా కామ్గా ఉండడమే కాకుండా ఆ పిల్లలిద్దరి మధ్యన వచ్చిన కాన్ఫ్లిక్ట్ని వాళ్ళు ఎలా రిజాల్వ్ చేసుకుంటున్నారో కూడా మనం అబ్జర్వ్ చేయాలన్నమాట. వాళ్ళకి ఆ కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్ టెక్నిక్స్ని లేకపోతే ఒకళ్ళతో ఒకళ్ళు ఎలా మాట్లాడుకుని ఆ విషయాన్ని ఆ ఫైట్ కింద అవ్వకుండా ఎలాగ కూల్గా సాల్వ్ చేసుకోవాలన్నది పిల్లలిద్దరికీ కూడా మనం నేర్పించాలి. కొన్ని కొన్ని రూల్స్ పెట్టుకోవచ్చు ఫ్యామిలీలోని. మీరు for example you can argue on the conflict, but pitch తక్కువగా మీ యొక్క వాల్యూమ్ ఇంతే ఉండాలి. మీరు మాట్లాడుకోండి, మీకు ఇది నచ్చలేదా ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోండి, ఆర్గ్యూ చేసుకోండి, కానీ మీ వాల్యూ వాల్యూమ్ మరీ హై పిచ్లో ఉండకూడదు, లేకపోతే ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోకూడదు. ఇలాంటి కొన్ని రూల్స్ పెడుతూ వాళ్ళ యొక్క ఎమోషన్స్ని ఒకళ్ళకొకళ్ళు వెంట్ అవుట్ చేసుకునే స్కోప్ని మనం క్రియేట్ చేయాలి. ఇట్లా ఇంకా రకరకాల కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్ ఎలా చేసుకోవాలి అన్నది మనం చెప్తే ఈ సిబ్లింగ్స్ మధ్యనున్న బంధాన్ని మనం స్ట్రాంగ్ చేయడమే కాకుండా వాళ్ళకి ఒక మంచి లైఫ్ స్కిల్ని కూడా అలవాటు చేసిన వాళ్ళు అవుతాం. ఇది ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఇవాల్టి వీడియోలోని మనం ఒక ఫైవ్ ఇంపార్టెంట్ టాపిక్స్ తెలుసుకున్నాం. AVOID COMPARISONS, ACKNOWLEDGE and validate each other's feelings, celebrate each other's success, and respect individual spaces and possessions, and the fifth one teaching conflict resolutions. ఈ టిప్స్ని మీరు ఫాలో చేస్తూ మీ పిల్లల మధ్య ఉన్న బంధాన్ని పెంపొందించండి. సిబ్లింగ్స్ స్ట్రాంగ్గా ఉంటేనే ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటుంది. RamaSrinivas, conscious parenting coach. Thank you.